Hi friends, welcome to mydreamsworld. Akshaya, మీ వదిన వచ్చింది చూడు అని స్వాతి అనగానే అక్షయ ఫాస్ట్గా వెళ్ళి, రా వదినా, వాళ్ళ పెళ్ళి అయ్యాక ఫస్ట్ టైం వచ్చింది మీ వదిన, హారతి ఇచ్చి తీసుకెళ్ళండి అని అన్నది బామ్మ. అక్షయ నవ్వి సరే అని వెళ్ళింది. అంజనాకి అంతా గందరగోళంగా ఉంది. అక్షయ హారతి ఇవ్వడం, మన పాప కుడికాలు పెట్టి లోపలికి రావడం జరిగాయి. అందరూ కూర్చున్నారు. సంయు ఇల్లు చూస్తూ, ఏంటో నేను దగ్గర నుండి కట్టించుకోవాల్సిన ఇల్లు, అయినా పర్లేదు బాగానే ఉంది. అంజనా కూడా కూర్చుంది. నమస్తే అండి, ఎలా ఉన్నారు అని అడిగింది రేవతి. ఏదో ఇలా ఉన్నాలేండి అన్నది మొహం కొంచెం ఇబ్బందిగా పెట్టుకుని. జనని స్వాతితో, ఈవిడ ఏంటి ఇలా మాట్లాడుతున్నారు? ఆంటీ మనసు మంచిదే, బట్ మాటే కొంచెం గట్టిగా వస్తుంది. అక్షయ అందరికీ వాటర్ తెచ్చిచ్చింది. చూడమ్మా, వీళ్ళకి పెళ్లి జరిగినప్పుడు మనం ఒకరికొకరు తెలియదు. ఆ తర్వాత అనుకోకుండా ఏవేవో జరగటంతో మనం కలవాల్సిన అవసరం కూడా రాలేదు. ఇప్పుడు అలా కాదు, రేపో మాపో సంజయ్ మా సంయుని ఇక్కడికి తీసుకొస్తాడు. అప్పుడు మీకు తను కొత్త, తనకి మీరు కొత్త, అలా ఉండకూడదనే మేము ఇవాళ వచ్చాము అన్నది బామ్మ. అక్షయ సంయు పక్కనే కూర్చుంది. అంజనా సంయుని ఏగాదిగా చూస్తోంది. మీ వారు లేరా అని అడిగింది రేవతి. బయటకు వెళ్ళారు. రావదినా, ఇల్లు చూద్దువు గాని. మీ అన్నయ్యతో వచ్చినప్పుడు చూస్తాలే. ఏం పర్లేదు, నువ్వు ఇప్పుడు చూసినా వాడు ఏమీ ఫీల్ అవ్వడు, వెళ్ళు అన్నది స్వాతి. హావదినా రా ప్లీజ్ అనగానే సంయు పైకి లేచింది. అంతలో అంజనా, అక్షయ అందరికీ చూపించు అనేసి తన రూమ్లోకి వెళ్ళింది. ముందుగా కింద రూమ్స్ అన్నీ చూశారు. Rich look with imported furniture. అందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు. పైకి వెళ్తుంటే అక్షయ పైకి పర్మిషన్ ఇచ్చాడా మీ అన్న అని అడిగింది స్వాతి. ఆ ఇచ్చాడు, ఎప్పుడో. Gym, swimming pool, mini theatre చూస్తూ జనని, అబ్బో హీరో గారు ఓ రేంజ్లో సెట్ చేశాడుగా. మరే ఇదేం చూసావు, వాడి బెడ్రూమ్ చూడు. అక్షయ రూమ్ ఎంట్రన్స్లో లాక్ సిస్టమ్ దగ్గర నెంబర్ ఎంటర్ చేయబోయింది. హోల్డ్ ఆన్, ఇదేంటి ఇదివరకు లేదుగా? లేదక్కా, అన్నయ్య ఈ మధ్య పెట్టించాడు, తను ఉండటం లేదు కదా, అండ్ పిన్ నెంబర్ కూడా నాకు ఒక్కదానికే చెప్పాడు, నువ్వు ఆగు అని సంయుతో, నువ్వు ఎంటర్ చేయవే. నేనా? ఆ నువ్వే, మీ ఇద్దరూ ఏది చేసినా ఒకేలా చేస్తారు, సో గెస్ చేసి నెంబర్ కొట్టు. సంయు ముందు ఒక ఐటెంలో ఫోర్ డిజిట్స్ ఎంటర్ చేసింది. రాంగ్ అంటూ బ్లూ లైట్ వెలిగింది. హీరో ఫోన్ పాస్వర్డ్ పెట్టాడేమో అనుకున్నా, కాదా? సెకండ్ అటెంప్ట్ చేసింది, రాంగ్. అమ్మో త్రీ టైమ్స్ మాత్రమే వదినా, జాగ్రత్త, లేకపోతే. ఇదేంటి, ఇది కూడా కాదు.
రెండు నిమిషాలు ఆలోచించి ఆ అని నవ్వుకుంటూ థర్డ్ టైం ఎంటర్ చేసింది. ఓపెన్ అయ్యింది. సూపర్ వదిన, ఎలా కనిపెట్టావు? అబ్బో ఇదేం చూసావు వాళ్ళ ప్రేమ. ఈమె ఏం చేసినా ఆయనకు తెలిసిపోతుంది, ఆయన గారు మనసులో ఏముందో ఈమెకు తెలుస్తుంది అన్నది స్వాతి. మరే అమర ప్రేమికులు అంటూ హైఫై ఇచ్చింది జనని. ఓయ్ ఇది మా ఇల్లు జాగ్రత్త అంటూ వేలు చూపించింది సంయు. సంజయ్ రూమ్లో సంయు ఫోటో దర్శన్ చూసిందే. సంయు షాక్. రూమ్ అంతా నీట్గా ఉంది. అబ్బో హీరోయిన్ గారి ఫోటో బాగానే పెట్టుకున్నాడు. సంయు వెళ్ళి చేత్తో తడిమింది ఫోటోని. లోపల చెప్పలేని ఆనందం. అందరూ బయటకు వస్తుంటే సంయుకి అక్కడ ఏదో కనపడింది. ఎవరు చూడకుండా తీసుకుని దాచుకుంది. కిందకి వచ్చారు. మీ అమ్మగారు అని అడిగింది సంయు అక్షయతో. పిలుస్తా వదినా, నేనే వస్తా అని రేవతి వాళ్ళని కూర్చోమని సైగ చేసి అక్షయతో వెళ్ళింది. అందరూ కూర్చున్నారు. చూడాలి అత్తగారిని ఎంతవరకు ఈ కోడలు ఇంప్రెస్ చేస్తుందో అని అంది జున్ను. సంజయ్ సంగతి ఆంటీకి బాగా తెలుసు, ఎంత ప్రేమో అంత కోపం అని. సో వాడి కోసమైనా సంయుని యాక్సెప్ట్ చేశారు. లోపల అంజనా శారీస్ చూసుకుంటోంది. అమ్మా వదిన నీతో మాట్లాడాలంట. ఏం మాట్లాడాలి అన్నది శారీస్కి బ్లౌజ్ సెట్ చేస్తూ. మీరు నేను సంజయ్ లైఫ్లో టూ సైడ్స్ అంటే కాయిన్కి హెడ్ అండ్ టెయిల్ లాగా అంటూ అక్కడే ఉన్న చైర్లో కూర్చుంది. అక్షయ కూడా సెటిల్ అయ్యింది. నాకు ఎప్పుడూ అలా అనిపించలేదు, వాడికి రెండు వైపులా నువ్వే ఉన్నావు అనిపించింది. ఆంటీ ఒక రకంగా మీది కరెక్టే. నాలుగు సంవత్సరాలుగా రెండు వైపులా ముద్ర చెరిగిపోతుంటే మీరేం చేశారు? అబ్బో మా వదిన గట్టిదే, మా అమ్మకు తగ్గ కోడలే. మీకు తెలుసో లేదో నేను ఇక్కడికి వస్తున్నా అని సంజయ్కి చెప్పలేదు. ఇది నీ ఇల్లు, వాడు నీ పేరు మీద పెట్టాడు అన్నది చిరాగ్గా. ఈ ఇల్లు నాదనో సంజయ్దనో నేను రాలేదు. తెలుసో తెలియకో ఇద్దరం సంజయ్ని బాధ పెట్టాము. అందుకే ఇక ముందు అలా జరగకుండా చూసుకుందాం, ఏమంటారు? నేను నిన్ను కోడలుగా ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నీకు నష్టం లేదు. ఎందుకంటే మా వాడికి నీ తర్వాత ఎవరైనా అది నీకు తెలుసు. మరి కష్టపడి రావడం దేనికో అన్నది వెటకారంగా. ఒక ఆడపిల్లగా మీ పరిస్థితి నాకు తెలుసు. ఇప్పుడు గతం తలుచుకోవడం వలన మీకు బాధ తప్పితే ఏమీ ఉండదు. మిమ్మల్ని సంజయ్ చిన్నప్పుడు కోపగించుకున్నాడు. కానీ మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చినప్పుడే మీకు అర్థం కావాల్సింది తనకి మీ మీద కోపం తగ్గటం మొదలైందని. అంజన చురుగ్గా చూసింది. సంయు పైకి లేచి, మీరు అన్నారే ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అని, ఇక్కడ ఓ తేడా ఉంది. నేను సంజయ్కి భార్యగా మాత్రమే కాదు, ఈ ఇంటికి పెద్ద కోడలుగా వస్తున్నా. ఇందులో మీకు ఎంత అర్థమయ్యిందో అంటూ వెళ్ళబోతూ, ఇంకో విషయం, ప్రియా మిమ్మల్ని ట్రాప్ చేసి మీ కారు ఎక్కింది. మీకు తెలియక తనకి హెల్ప్ చేశారని నేను నమ్మాను కాబట్టే ఇంత దూరం వచ్చాను.
వెళ్ళొస్తానాంటీ అంటూ వెళ్ళిపోయింది. అమ్మ రా, వాళ్ళందరికీ స్నాక్స్ ఇద్దాం అని వెళ్ళింది అక్షయ. తను కూడా వచ్చింది. ఫేస్లో కొంచెం కంగారు, కోపం అన్నీ కలిపి కొడుతున్నాయి. అక్షయ అందరికీ స్నాక్స్, జ్యూస్లు ఇచ్చింది. సంయుని దింపడానికి మా ఫ్యామిలీ మొత్తం వస్తామండి అని రేవతి అనగానే అంజనా తల ఊపింది. వాళ్ళు లేచారు. సంయు అక్షయని హక్ చేసుకుని తన చేతిలో గిఫ్ట్ బాక్స్ పెట్టింది. వాళ్ళు వెళ్ళాక అంజనా ఆ గిఫ్ట్ బాక్స్ తీసి చూసింది. స్టోన్స్ బ్రాస్లెట్ భలే ఉంది కదమ్మా అన్నది అక్షయ. ఆ అన్నది ఎక్కడో ఆలోచిస్తూ. ఆ రోజు నైట్ సంజయ్ వచ్చేసరికి చాలా నైట్ అయింది. సంయు డోర్ తీసి సంజయ్ని హగ్ చేసుకుంది. ఏంటి పొట్టి హగ్ ఏదో తేడా కొడుతోంది, అన్నీ కనిపెడతాడు. సంజయ్ ఫ్రెష్ అయ్యి వచ్చాడు. సంయు జ్యూస్ ఇచ్చింది. సంజయ్ తాగేసి తనని ఒళ్ళోకి లాక్కుని, ఏంటే నీలో నువ్వే తెగ ఆనందపడిపోతున్నావు అంటూ ముక్కు మీద కొరికాడు. సంయు అటు చూడు అన్నట్లుగా కళ్ళు తిప్పింది. బెడ్ పక్కనే టేబుల్ మీద వాళ్ళిద్దరూ కేకే కాంపిటీషన్లో గెలిచినప్పుడు పేపర్లో పడిన ఫోటో. దాన్ని మనోడు లామినేట్ చేయించి తన బెడ్రూమ్లో బెడ్ పక్కనే ఉంచాడు. అది చూసి మన పాప కొట్టేసింది. మనోడు షాక్. సంయుని లేపి ఆ ఫ్రేమ్ తీసుకున్నాడు. తనదే, ఇదెక్కడిదే నీకు అని అడిగాడు ఆశ్చర్యంగా. సంయు సంజయ్ పక్కన కూర్చుని చీర చెంగు వేలుకు చుట్టుకుంటూ, అది మా ఇంట్లోది అన్నది. అంటే? అంటే నీ బెడ్రూమ్లో నుండి మన బెడ్రూమ్లోకి వచ్చింది. ఎవరు, నువ్వు వెళ్ళావా అన్నాడు పెద్దగా. ఏ వెళ్ళకూడదా? అలా కాదే, నాకెందుకు చెప్పలేదు అంటున్నా. సంయు సంజయ్ ఒళ్ళో పడుకుని తన రెండు చేతులతో సంజయ్ చేతులను పట్టుకుని, ఇప్పుడు చెప్తామని అప్పుడు చెప్పలేదు అన్నది హస్కీగా. అవునా అంటూ సంయు లిప్స్ అందుకున్నాడు. సంయు తనని తోసి, మీ అమ్మతో మాట్లాడాను. అవునా, అసలు ఎప్పుడు వెళ్ళావు, ఎందుకు వెళ్ళావు? జరిగింది చెప్పింది. ఓహో, మా అమ్మని కలవటానికి వెళ్ళావా? అవును, మరి ఎంతైనా అత్తగారు కదా. ఏమంది నీకు ఓకేనా ఆమెతో? డబుల్ ఓకే. నువ్వు మా తమ్ముడి వాళ్ళ డాడీనే ఏమీ అనలేదు, మరి మీ అమ్మగారు ఏం తప్పు చేయలేదు. కాకపోతే నువ్వు అన్నట్లుగా హై ప్రొఫైల్ సెలబ్రిటీలా ఉన్నారు. అయినా తప్పులేదులే, కొడుకు అంత పెద్ద స్టార్, సో మదర్గా ఆమెకు అలా అనిపించడం కరెక్టేనేమో అన్నది. నాకు ఆమె అంటే చిన్నప్పుడు కోపమే, బట్ ఇప్పుడు లేదు. అండ్ ఇదివరకులా కాదులే, మొన్న ఇంటికి వెళ్ళినప్పుడు చూసా, కొంచెం చేంజ్ అయింది. అవును, బెడ్రూమ్లోకి అక్షయ తీసుకెళ్ళిందా? కానీ పిన్ నెంబర్ నేను ఎంటర్ చేశా. నెంబర్ ఎలా తెలుసు నీకు అన్నాడు ఆశ్చర్యంగా. ఫోన్ పాస్వర్డ్ చెప్పావుగా, దాన్ని బట్టి ట్రై చేశా. సంజయ్ తనని లేపి బెడ్ మీద పడుకోపెట్టి, నువ్వు బాగా ముదిరావు బుడ్డోడా అని చేతులు లాక్ చేశాడు.
వారం తరువాత సంజయ్ సోషల్ మీడియా ద్వారా తన మ్యారేజ్ విషయం అనౌన్స్ చేశాడు. మీడియా దగ్గర మాట్లాడుతూ తనని చూశాకే తెలిసింది ప్రేమ అనేది ఉందని. తన ప్రేమ తెలిపింది తనే నా ప్రాణమని, మా దూరం తెలిపింది నేనే తనని, ఒక్కటయ్యాక అర్థమయ్యింది తనే నేనని. నా లవ్, నా భార్య, నా ప్రాణం, నా ప్రపంచం, మిసెస్ సంయుక్త సంజయ్ అంటూ తమ ఇద్దరి రీసెంట్ ఫోటో పెట్టాడు. అంతే, గంటలో ఫోన్స్, మెసేజెస్, చాలామందికి షాక్. అందులో ఆ కాశ్మీర్లో స్టూడెంట్స్ ఆశ్చర్యంగా చూస్తున్నారు. మొత్తానికి మన జంట భార్యాభర్తలుగా ప్రపంచానికి పరిచయం అయ్యారు. కాలం ఫాస్ట్గా పదిహేను రోజులు గడిచింది. మన జంట తమ ఇంటికి వెళ్ళిపోయారు. సంజయ్ వాళ్ళ ఇంట్లో అందరూ హ్యాపీగా రిసీవ్ చేసుకున్నారు. మహేందర్ అంకుల్ తప్ప అందరూ వచ్చారు. ఒకటే గోల, హడావిడి. జున్ను ఆదిల పెళ్ళి ఇంకో నాలుగు రోజులకు వచ్చేసింది. Ladies full shopping. పెళ్లి రెండు రోజుల ముందు సంయు సంజయ్లను తీసుకెళ్ళడానికి మహేందర్, రేవతి, జున్ను వాళ్ళ అమ్మ నాన్న వచ్చారు. సంజయ్ ఫ్రీ టైం కనుక్కుని మరీ వచ్చారు. సంజయ్ మహేందర్ అంకుల్ని చూసి షాక్. సంయు మహేందర్ వైపు సీరియస్గా, రేవతి వైపు నవ్వుతూ చూసి కూర్చోమన్నది. జున్ను వాళ్ళ నాన్న అమ్మ వెడ్డింగ్ కార్డు ఇచ్చారు. సెలెక్ట్ చేసింది కూడా మనోడే. మహేందర్ అంకుల్ సైలెంట్గా కూర్చున్నాడు. సంజయ్, మీ ఇద్దరూ ఇవాళే మా ఇంటికి రావాలి అని అన్నది రేవతి. సంజయ్ సంయు వైపు చూశాడు. లేదమ్మా, మేం డైరెక్ట్గా పెళ్ళికి వస్తాం అనగానే, అదేంటి అంత మాట అంటావ్ అని మహేందర్ వైపు చూసి, మీరు చెప్పండి, అలా సైలెంట్గా కూర్చుంటారే అన్నది. సంజయ్, నీతో మాట్లాడాలి అన్నాడు మహేందర్ అంకుల్. అనుకున్నా ఇలా అడుగుతావని. పైకి లేచి రండి అంటూ పైకి తీసుకెళ్లాడు. పైన మహేందర్ని కూర్చోమని తను కూర్చున్నాడు. మహేందర్ రెండు నిమిషాలైనా ఏం మాట్లాడలేదు. అంకుల్, ఏదైనా మాట్లాడండి, మీరు మరీ అంత డల్గా ఉంటే చూడటానికి అస్సలు బాగోలేదు. అది మరి నేను నీకు నీకు ఏంటండి నీకు నేను అంటూ టైటిల్స్ చెప్తున్నారు, విషయం చెప్పండి. నేను చాలా తప్పులు చేశాను. నాకు నువ్వంటే నచ్చకపోవడం ఒక్కటే కాదు, కళ్యాణ్ని సంయుకి దూరం చేశావని. హోల్డ్ ఆన్ అంకుల్, ఇప్పుడు ఏంటి సారీ క్షమించు అంటారేంటి, కుదరదు అంటూ పైకి లేచాడు. నాకు తెలుసు సంజయ్, నువ్వు క్షమించేంత చిన్న తప్పు కాదు నేను చేసింది. అర్థం లేని అహంకారంతో తలపొగురుతో ఏవేవో చేశాను. సరే, నన్ను క్షమించవద్దు, బట్ ఇవాళ మా ఇంటికి రండి ప్లీజ్. నా కూతురు అలా నాతో మాట్లాడకపోతే నాకు చాలా గిల్టీగా ఉంది. I hate my self అంటూ సంజయ్ చేతులు పట్టుకున్నాడు.
మీ గురించి నా మనసులో అనుకునేది ఒక్కటే, ప్రపంచం మొత్తం డబ్బు చుట్టూ తిరుగుతుందని మీ ఉద్దేశం కరెక్టే, కాదనను. ఎందుకో తెలుసా? ఒక సామాన్యుడు ఇది తప్పు అంటే ఎవడు పట్టించుకోడు. ఒకప్పుడు నన్ను మీరంతా తొక్కినట్లు, అదే ఒక సౌండ్ పార్టీ వాడు ఇది కరెక్ట్ అంటే మాత్రం అందరూ ఎగేసుకుంటూ వచ్చేస్తారు అవును అని చప్పట్లు కొట్టడానికి. ఇప్పుడు క్రికెటర్ సంజయ్ లాగా నేను ఒప్పుకుంటాను సంజయ్, కాదనను, కానీ నీ వ్యక్తిత్వం ముందు నా అహంకారం ఓడిపోయింది. ఇలా కాదు కానీ మేము రేపు వస్తాం, వచ్చాక అప్పుడు ఆలోచిద్దాం పదండి అని మహేందర్ని కిందకి తీసుకెళ్లాడు. రేవతితో ఆంటీ రేపు వస్తాం అన్నాడు. ఆమె సంయు వైపు చూసింది. సంయు కళ్ళార్పింది. వాళ్ళు వెళ్ళిపోయారు. మన డాక్టర్ పాప ముందే చెప్పిందిగా, సంగీత్లు మెహందీలు బ్యాచులర్ పార్టీలు వద్దని, దానికి అయ్యే ఖర్చు పేదవాళ్ళకి అనాథులకు డొనేట్ చేసింది. సో అవేమి జరగకుండా పెళ్లి రోజు వచ్చేసింది. రాత్రి ఎనిమిది గంటలకు ముహూర్తం. స్వాతి, సంయు, సంజయ్, కళ్యాణ్ అదే హడావిడి అంతా. హరి నైనాని చూసి, ఇలా శారీతో రావచ్చుగా ఎప్పుడు, అలా ఆఫ్ మిడ్డీస్ చూడీదర్స్ కన్నా ఇందులోనే బాగున్నావు, thank you అని సిగ్గుపడింది. అవును నీకు మ్యారేజ్ కుదిరింది అన్నావు, ఎప్పుడు అని అడిగాడు. అసలు నాకు పెళ్ళి కుదరలేదు, మరెందుకు అలా చెప్పావు? నైనా ఏదో చెప్పబోతుంటే సంజయ్ హరిని పిలిచాడు. సాయంత్రం తమ రూమ్లో మన జంట. సంయు శారీ కట్టుకుంటోంది. సంజయ్ తనకు జ్యువెలరీ సెట్ చేస్తున్నాడు. సంయు శారీ కట్టడం కంప్లీట్ అయ్యాక సంజయ్ తనతో, మార్నింగ్ నుంచి చూస్తున్నా, ఏంటి పొట్టి బాగా నీరసంగా ఉన్నావు? అంతలో ఎవరో డోర్ నాక్ చేశారు. సంజయ్ తీయగానే సర్వెంట్స్ స్వీట్స్ స్నాక్స్ ఇచ్చి వెళ్ళారు. స్వీట్స్ తీసి సంయుకి తినిపించాడు. సంయు తినగానే కడుపులో తిప్పేసి వెళ్ళి వామిటింగ్ చేసుకుంది. సంజయ్ కంగారుగా ఏమైంది సంయు అన్నాడు. సంయు వచ్చి సంజయ్ చేయి తీసుకుని తన పొట్ట మీద పెట్టుకుని, చిన్ను I think మన బేబీ వస్తుంది హే అంటూ తనని పైకి లేపాడు. తర్వాత కిందకి దించి నుదుటన ముద్దు పెట్టాడు. హక్ చేసుకుని thank you so much బుడ్డోడా, పద అందరికీ చెప్దాం. ఇప్పుడే వద్దు చిన్ను, పెళ్ళి అవ్వని తర్వాత చెప్దాం. సంజయ్ తన పొట్ట మీద ముద్దు పెట్టి, తొందరగా రండి, మీ నాన్న వెయిటింగ్ ఇక్కడ. సంయు తనని పైకి లేపి, రండా, ఎంతమంది? అది నేను నా పిల్లలు చూసుకుంటాము అని తనకి జ్యువెలరీ పెట్టి రెడీ చేశాడు. తర్వాత తను రెడీ అయ్యాడు. ఇద్దరు మండపానికి వచ్చారు. కెమెరాలు అన్నీ వాళ్ళ వైపు తిరిగాయి. ఫుల్ ఫోటోలు. పెళ్లి తంతు మొదలైంది. సంజయ్ కళ్యాణ్ ఆది వైపు, సంయు స్వాతి జున్ను వైపు ఒకటే గొడవ. అందరూ సంజయ్నే చూడటం పెళ్లిలో తనే హైలైట్. గ్రాండ్గా పెళ్లి తంతు ముగిసింది. నెమ్మదిగా వచ్చిన గెస్ట్లు అందరూ వెళ్ళిపోయారు. ఆది ఫ్యామిలీ చుట్టాలు, జున్ను ఫ్యామిలీ చుట్టాలు మిగిలారు. అప్పగింతలు అయ్యాక అందరూ బయటకు వచ్చారు. సంజయ్ ఆదితో, ఇవాల్టి నుంచి నీ ఫ్రీడమ్ అయిపోయింది కోబ్రా, ఇంకా అంతా డాక్టర్ పాపదే రాజ్యం అనగానే అందరూ నవ్వారు. ఆది జున్ను కారెక్కారు.
అప్పుడే కరెక్ట్గా ఒకడు ముసుగు వేసుకుని బైక్ మీద ఫాస్ట్గా వచ్చాడు. గన్ తీసి సంజయ్కి గురిపెట్టాడు. సంయు ఎందుకో అటువైపు చూసింది. సంజయ్ అంటూ వెళ్ళి తనని లాగేసింది. Just miss. జరిగిందేంటో తెలిసే లోపే రెండుసార్లు షూట్ చేసేసి వెళ్ళిపోయాడు. సంజయ్ని తప్పించబోయి సంయుకి గుండెల్లో దిగాయి. అందరూ పెద్దగా అరిచారు. సంజయ్కి ఒక క్షణం మైండ్ బ్లాక్ అయిపోయింది. సంయు అంటూ అరుచుకుంటూ వచ్చి తనని ఒళ్ళోకి తీసుకున్నాడు. హరి, కార్తిక్ ఆ బైక్ వెనకే పరిగెత్తారు. సంజయ్ ఏడుస్తూ, ఏంటి పొట్టి, ఏంటిది? నా ప్రేమ సంజు, నువ్వు చూపించిన ప్రేమకు నేను ఇంతకన్నా ఏమివ్వను, నా ప్రాణం తప్ప. భాష కారు తీసుకొచ్చాడు. అందరూ ఏడుస్తూ సంయుని కారులోకి ఎక్కించారు. సంజయ్ సంయుని ఒళ్ళో పడుకోబెట్టుకుని నీకేం కాదు అంటూ ఏడ్చేస్తున్నాడు. సంయు కళ్ళు మూసుకుపోతున్నాయి. భాష కూడా ఏడుస్తూ కారు ఫాస్ట్గా పోనిస్తున్నాడు. చిన్ను, నా భయం నిజం నిజమైంది. సంజయ్ సంయుని హక్ చేసుకుని అలా అనకు, నీకేం కాదు, భాష ఫాస్ట్ అంటూ అరిచాడు. చిన్ను, నీకు ఒకటి చెప్పాలి. ఇప్పుడు నువ్వు ఏం మాట్లాడుకు ప్లీజ్ సంయు. భాష ఇంకా ఎంతసేపు? ఏడుపు ఆగటం లేదు తనకి. నీకు డైవ డైవర్స్ ఎందుకు ఇవ్వా? మాట తడబడుతోంది. సంజయ్ తనని హగ్ చేసుకుని ఏడ్చేస్తున్నాడు. అలా అయినా ను నువ్వు నా దగ్గరకు వస్తా, నీ పక్కన ఉండాలి, నిన్ను చూడాలి అంటూ సంజయ్ కళ్ళు తుడిచి I hate you అంటూ కళ్ళు మూసేసింది. భాష కారాపాడు. ఆది వాళ్ళ హాస్పిటల్ ముందు. ఆది వాళ్ళ స్టాఫ్ రెడీగా ఉన్నారు. సంజయ్ సంయుని తన చేతుల్లోకి తీసుకుని లోపలికి తీసుకెళ్లాడు. ఆది ఫాస్ట్గా వాళ్ళని ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్లాడు. సంయుని బెడ్ మీద పడుకోబెట్టి సంజయ్ ఏడుస్తుంటే ఆది సంజయ్తో తనకేం కాదు, నాది హామీ అంటూ బయటకు పంపించాడు. డోర్స్ క్లోజ్ చేసేశారు. సంజయ్ భాషని పట్టుకుని పెద్దగా ఏడ్చేశాడు. అక్కడ సంజయ్ని ఆపటం ఎవరి వల్ల కావట్లేదు. అందరి పరిస్థితి అంతే. జున్ను పెళ్లి బట్టల్లోనే ఉంది. తనకి ఏం అర్థం కాలేదు. అంతలో అక్కడికి స్వాతి, కళ్యాణ్ వచ్చారు. సంజయ్ని చైర్లో కూర్చోపెట్టి స్వాతి, కళ్యాణ్ చెరోవైపు కూర్చున్నారు. మహేందర్, రేవతి అయితే షాక్లోనే ఉన్నారు. నా సంయుకి ఏం కాదుగా అన్నాడు స్వాతిని పట్టుకుని. సంయుకి ఏం కాదు సంజయ్, నీ ప్రేమ తనని బతికిస్తుంది, చూస్తుండు అన్నాడు కళ్యాణ్ సంజయ్ని హగ్ చేసుకుని. ఏంటి పొట్టి ఇది? నేను చేసిన దానికి నీ ప్రాణం అడ్డం వేశావా? నువ్వు లేకపోతే నేను ఉండగలనా అంటూ కుమిలిపోయాడు. అక్కడి నుంచి సంజయ్కి నిమిషం ఒక యుగంలా అనిపిస్తోంది.
గంట తర్వాత ఆది డల్గా బయటకు వచ్చాడు. అందరూ ఒక్కసారి సంయుకి అనగానే రెండు బుల్లెట్స్ దిగాయి, అవి తీశాము బట్ అని ఆపి అందరి వైపు చూశాడు. అందరూ కంగారుగా ఆది వైపు చూశారు. తను తను ప్రెగ్నెంట్ అంటూ ఆగాడు. అందరూ షాక్. ప్రెగ్నెంటా అంటూ నోరు తెరిచారు. సంయుకి ఏమి డేంజర్ లేనట్టే కదా అని అడిగాడు సంజయ్ కళ్ళు తుడుచుకుంటూ. ఇంకో ట్వంటీ ఫోర్ అవర్స్ అబ్జర్వేషన్లో పెట్టాలి. జున్ను ఏడుస్తూ ప్రెగ్నెంటా, మరి లోపల బేబీ? అదే చూద్దాం, ఇంకో ట్వంటీ ఫోర్ అవర్స్ గడిస్తేనే ఏ విషయం తెలియదు. అండ్ గైనకాలజిస్ట్ వచ్చారు, చూస్తున్నారు. అయ్యో కనీసం మనకు తెలియలేదు అని బోరున ఏడుస్తుంది రేవతి. సంజయ్ కళ్ళు తుడుచుకుంటూ నాకు అప్పుడే చెప్పింది, పెళ్ళి అయ్యాక మీ అందరికీ చెప్తామనుకున్నాం. ఆది నేను తనని చూడాలి. ఒక ట్వంటీ మినిట్స్ సంజయ్ తనని ఐసీయూలోకి షిఫ్ట్ చేశారు అని లోపలికి వెళ్ళాడు. కార్తీ హరి ఆ బైక్ వెనక చాలా దూరం పరిగెత్తారు. వాడు చాలా దూరం వెళ్ళిపోయాడు. నెంబర్ నోట్ చేసుకున్నారు. హరి బాషాకి ఫోన్ చేసి ఏ హాస్పిటల్ అని అడిగాడు. ఇద్దరూ హాస్పిటల్కి వచ్చారు. అందరూ వాళ్ళ దగ్గరకు వచ్చి వాడు దొరికాడా అంటూ అడిగారు ఒక్కసారే పెద్దగా. సంజయ్కి అప్పుడు గుర్తొచ్చింది, అవును కదా, నా సంయుని నా ఎదురుగానే షూట్ చేశాడు. మనోడికి సంఖ్య మామూలుగా తిరగలేదు. కార్తీక్ అక్క అంటూ ఏడ్చేశాడు జున్నుని పట్టుకుని. జున్ను తనని పట్టుకుని ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే కానీ ఏం చెప్పలేమన్నారా అన్నది. హరి సంజయ్తో, సార్ ఇది ఆ వెహికల్ నెంబర్. సంజయ్ అది చూసి నైనాని పిలిచి ఏం చేయాలో చెప్పాడు. నైనా ఫోన్ చేస్తూ బయటకు వెళ్ళింది. కాసేపు తర్వాత ఒక నర్సు వచ్చి సంజయ్ని పిలిచి తనతో పాటు లోపలికి తీసుకెళ్ళింది. ఆది ఇంకా గైనకాలజిస్ట్ మాట్లాడుకుంటున్నారు. ఆది ఆమెతో సంయు హస్బెండ్ అని చెప్పాడు. తను కన్సీవ్ అయ్యింది తెలుసు అన్నట్లుగా తల ఊపాడు. అయితే సింగిల్ బేబీ కాదు, ట్విన్స్ are triplets కావచ్చు, అది తర్వాత తెలుస్తుంది. సంజయ్ షాక్. ఇప్పుడు వాళ్ళ కండిషన్? అబార్షన్ ఏమీ అవ్వలేదు, బట్ ఇంకో వన్ మంత్ గడిస్తే కానీ ఏమీ చెప్పలేము. సంజయ్ తనని ఐసీయూకి షిఫ్ట్ చేశారు రా అంటూ తీసుకెళ్లాడు ఆది. సంజయ్ వెళ్ళి చూశాడు. స్పృహ లేకుండా ఆ వైర్స్తో చూడలేకపోయాడు. ఆది తనని వదిలి వెళ్ళాడు. సంజయ్ తన చేయి పట్టుకుని ముద్దు పెట్టుకుని ఏడ్చేశాడు. నుదుటిన ముద్దు పెట్టాడు. పక్కనే కూర్చుని I'm sorry Samyu, నా వల్లనే ఇదంతా. ఆ రోజు ప్రెగ్నెంట్ అంటే అలా అయ్యింది, ఈరోజు ఇలా. నువ్వు ఎందుకో భయపడ్డావు, మనం దగ్గర అయ్యే కొద్దీ దూరం అవుతామని. నేనే అర్థం చేసుకోలేదు, సో సారీ అంటూ కళ్ళు తుడుచుకున్నాడు. నీకేం కాదు, నీకే కాదు, మన బేబీస్కి ఏం కాదు. దీనికంతటికి కారణమైన ఆ శ్యామ్ గాడిని వదలను. కాసేపు తన చేయి వదలకుండా అక్కడే కూర్చున్నాడు. సంయుకి స్పృహ వస్తుందా? తర్వాతి అప్డేట్లు తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.